Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే చనిపోలేదు, బ్రతికి ఉన్న జగతి, జగతి దగ్గరకు వెళ్ళిన రాధమ్మ, రాధమ్మ జగతిలను చూసి షాక్ అయిపోయిన వస్తారా? జగతి రాధమ్మలను చూసి నిజాన్ని తెలుసుకుని షాక్ అయిన వస్తారా? ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు జగతి చనిపోయింది కదా, ఎలా బ్రతికొచ్చింది? మరి రాధమ్మకు అసలు జగతి ఎలా తెలిసింది? వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా అసలు వస్తారా ఎలా చూసింది? వస్తారా అసలు ఏం నిజం తెలుసుకుంది? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. వస్తారైతే చాలా బాధపడుతుంది. ఎందుకు రిషి సార్ అందరినీ కూడా తీసుకుని వచ్చి నేను రంగాని రిషిని కాదు అని చెప్పేసి నన్ను ఎందుకు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు? నాకు తెలియదా రిషి సార్ ఎవరో, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అంటూ బాధపడుతున్న వస్తారా దగ్గరికి సరోజ అయితే వస్తుంది. సరోజ రావడంతోనే ఇక లేకండి, ఇక అయిపోయింది మీ టైం, ఇక నుంచి వెళ్ళిపోవచ్చు, మా బావని నీ వలలో వేసుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నావు, ఇక నేను చూస్తూ ఊరుకోలేను, దయచేసి నీకు ఇచ్చిన టైం అయిపోయింది కాబట్టి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పేసి అంటూ సరోజ వస్తారని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో రాధమ్మ అయితే అక్కడికి వస్తుంది. సరోజ ఆ అమ్మాయిని ఎందుకు అసలు అంత ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పేసి అంటుంది. ఇంతలో సరోజ, ఏంటమ్మమ్మ నేను రాకూడదా, అలా మాట్లాడుతున్నావేంటి? నాన్నగారు ఆల్రెడీ చెప్పేశారు కదా రంగాకి నీకు పెళ్లి కుదరదని, మీ నాన్నగారు డబ్బు మనిషి, ఇక నుంచి నువ్వు ఇక్కడికి రావడం చాలా బాగా తగ్గించుకుంటే మంచిది, ఎందుకంటే రంగా జీవితం రంగాది, నీ జీవితం నీదే, జీవితం కూడా నాశనం కాకుండా ఉంటుంది, రంగ భవిష్యత్తు కూడా బాగుంటుంది. కూడా ఈ మధ్య నీ మీద చాలా సీరియస్ అవుతున్నాడు కదా, కాబట్టి నువ్వు ఇక్కడికి రాకపోవటమే చాలా మంచిది అని చెప్పేసి అంటుంది సరోజతో రాధమ్మ. సరోజకైతే చాలా కోపం వస్తుంది. చాలా బాగానే చెప్పావమ్మ, ఈ అమ్మాయి వచ్చేసరికి నేను కూడా నీకు చేదైపోయాను కాదు సరోజ అని చెప్పేసి రాధమ్మ నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక సరోజ మాత్రం ఏడుస్తూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. తన మాత్రం జరిగిందంతా కూడా చూస్తూ చాలా బాధపడుతుంది. ఎందుకు రిషి సార్ ఇలా చేస్తున్నారు? ఈ సరోజ ఏమో చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంది, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది. నేను అసలు మిమ్మల్ని ఎంత నమ్మాను, ఎంతగా ప్రేమించాను, మిమ్మల్ని చంటి పిల్లల్లాగా చూసుకొని నా ఒళ్ళో పడుకోబెట్టుకుని మిమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకోవాలని చెప్పేసి ఎన్ని కలలు కన్నాను. వెళ్ళిన దగ్గర నుంచి మన జీవితంలో ఎలాంటి సంతోషాలు కూడా లేవు. ఎందుకు సార్ అలా చేస్తున్నారు? ఇప్పుడు చూస్తే నాకు కనిపించారు, నా దగ్గర ఉన్న రిషి సార్ అని చెప్పేసి ఎంతగానో ఆశపడి ఆనందపడుతూ వస్తే ఇక్కడికి వస్తే నేను నీ భర్తను కాదు, నేను రంగా నేను చెప్పేసి అంటూ నన్ను చాలా బాధ పెడుతున్నారు అని అనుకుంటూ చాలా బాధపడుతున్న వస్తారా దగ్గరికి ఈ లోపల రాధమ్మ అయితే వస్తుంది. ఎందుకమ్మా అంత బాధపడుతున్నావు? సరోజ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడింది కదా, తను మాట్లాడేసి బాధపడుతూ వెళ్ళిపోయింది కదా, దాని గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పేసి అంటుంది. లేదమ్మమ్మ గారు, తన గురించి నేనెందుకు ఆలోచిస్తాను? నా గురించి ఆలోచించడానికి నాకు సమయం కూడా ఎక్కడుంది? నా గురించి నేను ఆలోచించుకోవడానికి నాకు సమయం దొరకడం లేదు. కాలం ఎటు వెళ్తుందో తెలియడం లేదు, నా గమ్యం ఎక్కడ చేరుకుంటుందో కూడా నాకే అర్థం కావడం లేదు. చూసారికి లేరు, బ్రతికి లేరు అని చెప్పేసి తెలిసిన క్షణం నా చావుకు తప్పకుండా ఉంటుంది.
అదే నా ఆఖరి జీవితం అవుతుంది. నేను రిషి సార్ కాదు రంగా అని చెప్పేసి అందరూ కూడా పదే పదే నన్ను నమ్మించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. జరుగుతున్నవన్నీ చూస్తుంటే నాకేం చేయాలో కూడా అర్థం కావడం లేదు, ఏమవుతుందో కూడా తెలియడం లేదని చెప్పేసి అంటూ వస్తారైతే చాలా బాధపడుతూ ఉంటుంది రాధమ్మ దగ్గర. అమ్మ వస్తారా, నువ్వు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా నేను నీ బాధను గమనిస్తూనే ఉన్నాను, బాధను విన్నాను, నువ్వేంటో నేను అర్థం చేసుకున్నాను. నీ మీద జాలితో పాటు నీ మీద నాకు ప్రేమ కూడా పెరుగుతూ వచ్చింది. చిన్నప్పటి నుంచి అసలు ఎన్నో కష్టాలు పడ్డావు, ఇక మీదట నువ్వు కష్టాలు పడకూడదు. నిజమేంటో నువ్వు తెలుసుకునే సమయం వచ్చిందమ్మా వస్తారా. ఒకరు తన దగ్గరికి తీసుకుని రమ్మన్నారు అని చెప్పేసి రాధమ్మ అనడంతో రాధమ్మ మాటల్లో తేడాను గమనించిన వస్తారా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మగారు మీరు అసలేం మాట్లాడుతున్నారని చెప్పేసి అంటుంది వస్తారా. అమ్మ వస్తారా, ఎవరు ఏంటనేది నన్ను ఏమి ప్రశ్నలు అడగవద్దు, నేను వెళ్ళిన తర్వాత నీకే అంతా తెలుస్తుంది కదా, నాతో పాటు రా. ఈ లోపల సరోజ అయితే అక్కడికి వస్తుంది. ఏంటమ్మమ్మ నువ్వు అసలేం చేస్తున్నావు, నిజంగానే నేను వెళ్ళిపోయానని చెప్పేసి ఈ వస్తారాతో మాట్లాడుతున్నావా, ఇక నేను నీకు అక్కర్లేదా అని చెప్పేసి అంటూ సరోజ మాట్లాడటంతో చూడు సరోజ ముందు నువ్వు నోరు మూసుకొని లోపలికి వెళ్ళు అని చెప్పేసి అంటుంది రాధమ్మ. ఇంకా బావలాగే నువ్వు కూడా వస్తారకే సపోర్ట్ ఇస్తున్నావు, తనని నువ్వు నీ మనవరాలుగా కూడా చూసుకో. ఇప్పుడు అన్ని సమస్యలకు ఇదే కారణమయ్యింది, ఇది పోతే తప్ప నా బావ నాకు సొంతమయ్యేలాగలేడు. వెంటనే సరోజను తిడుతుంది రాధమ్మ. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా ముందు నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పేసి అంటూ సరోజను అయితే గద్ది చేస్తుంది. ఇక వస్తారని తీసుకుని బయటకైతే వస్తుంది రాధమ్మ. వస్తారైతే రాధమ్మని అడుగుతూ ఉంటుంది, ఏంటమ్మా అసలు మీరు ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారని చెప్పేసి అంటుంది. రమ్మ వస్తారా, నీకెప్పుడు కూడా నేను అన్యాయం చేయాలని చెప్పేసి ఎప్పుడు అనుకోలేదు. మనవరాలను ఎలా చూసుకుంటానో నిన్ను కూడా అలానే చూసుకుంటాను. వయసులో ఎవరికి కూడా అన్యాయం చేసే మనస్తత్వం నాదైతే అసలు కాదమ్మ వస్తారా. ఆ విధంగా వస్తారకి నచ్చ చెప్పి వస్తారని తీసుకున్న రాధమ్మ అయితే బయటికి వెళ్తూ ఉంటుంది. ఈ రాధమ్మ గారు నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు అని చెప్పేసి వస్తారైతే ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మగారు అసలు ఎందుకు తీసుకుని వెళ్తున్నారో తెలియదు, అసలు నా కోసం ఎవరు ఎదురు చూస్తున్నారు, శైలేంద్రనా లేకపోతే ఆ దేవి అని మేడమా, లేకపోతే మహేంద్ర మావయ్య అనుపమ మేడమా, అసలు ఎవరు అని అనుకుంటూ తన మనసులో తన కళ్ళు ఎవరి కోసమో వెతుకుతూ ఉన్నట్లుగా గమనిస్తూ ఉంటుంది వస్తారా. ఈలోగా అనుకున్నట్టుగానే ఒక ఇంట్లోకైతే తీసుకుని వెళ్తుంది రాధమ్మ. అక్కడికి వెళ్ళేసరికి అది చూసిన వస్తారా ఒక్కసారిగా నిర్ఘాంతురాలైపోతుంది. ఇంట్లో ఉన్నది ఎవరో కాదు జగతి. జగతి చనిపోలేదు, బ్రతికే ఉంది. మా ఎలా ఉన్నావు, బాగున్నావు అని చెప్పేసి అంటూ రాధమ్మ దగ్గరకు వచ్చి రాధమ్మ చేతులు పట్టుకుని పలకరిస్తూ ఉంటుంది. మా మీరు మీరు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారని చెప్పేసి అంటూ ఉంటుంది జగతి. రాధమ్మతో పాటు కలిసి వచ్చిన పక్కనే ఉన్న వస్తారని చూసి షాక్ అయిపోతుంది జగతి. వస్తారని చూసిన జగతి అయితే వసుధారా అని చెప్పేసి పిలుస్తుంది. ఇక ఒక్కసారిగా షాక్ లో ఉన్న వస్తారా, మేడం మేడం మీరు మీరు అసలు నిజంగానే బ్రతికే ఉన్నారా, మీరు అసలు ఆ రోజు చనిపోయారు కదా, మీకు సంబంధించిన అంత్యక్రియలు అన్ని కూడా జరిగిపోయాయి కదా అని చెప్పేసి ఆశ్చర్యంగా వస్తారైతే అడుగుతూ ఉంటుంది. మీరు బ్రతికే ఉన్నారా? అవును వస్తారా, నేను బ్రతికే ఉన్నాను. ఆయన రిషి సారే కదా అని చెప్పేసి అంటే, లేదమ్మా ఆయన రిషి సార్ కాదు రంగా, కేవలం తల్లి మాట కోసమే రిషి సార్ రంగాలాగా మారాడు. ప్రాణాపాయం ఉన్న స్థితిలో ఉన్న తన తల్లిని కాపాడుకొని తన తల్లిని పోషించడానికి ఆటో డ్రైవర్ గా మారాడు రిషి. ఆ రోజు ఆవిడ చనిపోయిందని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. నిజానికి ఆవిడ బ్రతికే ఉంది. ఇప్పుడు ప్లేస్ లో మరో వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ ప్లేస్ లో వేరే బాడీని పెట్టేసి అక్కడ దహన సంస్కారాలు అన్ని కూడా జరిపించారు. జగతి చనిపోయిందని చెప్పేసి అందరినీ కూడా నమ్మించే ప్రయత్నం చేశాడు రిషి అయితే.
తర్వాత జరిగింది ఏంటంటే జగతిని బ్రతికించుకుని జగతిని తీసుకుని వచ్చి నా దగ్గరికి ఇచ్చాడు. అప్పటి నుంచి నేను జగతిని ప్రాణంలో చూసుకుంటూ వచ్చాను. తర్వాత మీ దగ్గర నుంచి అనుకోకుండా రిషి దూరం అవ్వడం, ప్రమాదంలో పడడం, జగతి రిషిని కాపాడుకోవడం, ఇద్దరు కలిసి నా దగ్గరికి రావడం జరిగింది. తర్వాత రిషికి ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి ఎప్పటికైనా రిషి ప్రాణాలకు ప్రాణాపాయం ఉంటుందని చెప్పి మనవడి రంగాగా నన్ను పెంచుకుంటూ రమ్మంది. రిషి ఎక్కడా కూడా బయటపడడానికి వీల్లేదు, రిషిగా కాదు రంగానే ఉండాలి అని చెప్పేసి జగతి నా దగ్గర మాట తీసుకుంది. ఆ విధంగా తల్లి కొడుకుల మాట ప్రకారంగా ఇద్దరికి తెలియకుండా ఇద్దరు నా దగ్గరే ఉంటున్నారు. వారిద్దరిని కంటికి రెప్పలా నేనే కాచుకుంటున్నాను. తన వాళ్ళు ఉన్నా సరే వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నా ఎప్పుడూ కూడా తన వాళ్ళని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉండేవాళ్ళు. ఎప్పటికైనా సరే మీ దగ్గరికి రావాలి, ఆ సమయం ఎప్పుడు వస్తుందని చెప్పేసి ఎదురు చూశారు. చివరాఖరికి నీ రాకతో ఆ సమయం రానే వచ్చింది. నీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకున్న సమయంలో నువ్వు ప్రమాదంలో ఉండటం, నేను చూసిన రిషి కాపాడడం, ఇదంతా కూడా జరిగిపోయింది. ఇక రిషి రంగాగా మారడానికి అసలు కారణం జగతి. తెలిసింది కదా నీకు నిజం వస్తారా, ఇప్పటికైనా నువ్వు నమ్ము. జగతి చనిపోకుండా బ్రతికి ఉండటం అనేది అది మీ అందరికీ కూడా అదృష్టం అని అంటూ రాధమ్మ జరిగిన అసలు నిజాన్ని జగతి కూడా వస్తారకు చెప్పడంతో వస్తారకైతే చెప్పలేని ఆనందం అయితే వేస్తుంది. సో జగతి దగ్గరకు వచ్చి మేడం మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. జగతిని చాలా ప్రేమగా హగ్ చేసుకుంటుంది వస్తారా. మొత్తానికి రాధమ్మ ద్వారాగా జగతి బ్రతికే ఉందని అలానే రంగారూపంలో ఉన్నది కూడా తన రిషి సారే అని చెప్పేసి అసలు నిజానైతే ఈ విధంగా తెలుసుకోబోతుంది వస్తారా. రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు అయితే ఖచ్చితంగా ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ నుంచి గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో కనుక మీరు డైలీ తెలుసుకోవాలనుకున్న వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.